హరి ఓం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓంకార పంజర సుఖీం ఉపనిషదుద్యానవనకేలి కలకంఠీం ఆగమన విపిన మయూరీం ఆర్యాం అంతర్విభావయే గౌరీం. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవ గురుం ఉపాస్మహే. వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మా గురుగారైనటువంటి మహంత్ హిమాలయ గిరిజీ మహారాజు వారి పాదపద్మములను మనసులో స్మరణ చేసుకొని, చాలామందికి వస్తున్నటువంటి ప్రశ్న, బ్రహ్మముహూర్తమే ఎందుకంత ముఖ్యం, ఏ పూజలు చేసినా ముందు గణపతినే ఎందుకు పూజిస్తారు అనేది సాధకులందరికీ వస్తున్నటువంటి సహజమైన ప్రశ్నలు. దాని పేరులోనే ఉంది బ్రహ్మ ముహూర్తం. సృష్టాది యందు విష్ణుమూర్తి యొక్క నాభికమలంలో నుంచి బ్రహ్మ వికసించిన బయటికి వచ్చిన బ్రహ్మ సమయం ఏదైతే ఉందో అది బ్రహ్మ ముహూర్తము అని మొదటగా తయారైంది. మన గడియారపు లెక్కలలో తీసుకుంటే మూడున్నర తెల్లారుజామున మూడున్నర నుంచి నాలుగున్నర వరకు అది దేవతలు పూజించుకునే సమయము అని అంటారు. నాలుగున్నర నుంచి ఐదు గంటల ఐదున్నర వరకు ఋషిమునీశ్వరులు చేసుకునే సమయము అంటారు. ఐదున్నర నుంచి సూర్యుని ప్రథమ బింబము కనపడేంత సమయం వరకు మానవులు చేసుకోవాల్సిన పూజాధికాలు అని అంటారు. అంటే ఈ మానవుడు ఋషిగా, ఋషి నుంచి దేవతగా మారేదానికి ముందు సాధన మొదలు పెట్టేది ఐదున్నరకు మొదలుపెట్టి సాధన పెంపొందించుకుంటూ దానిని మళ్ళా మూడున్నర గంటల వరకు తీసుకుని వెళ్తే మానవుడే మాధవుడు అయిపోయే స్టేజ్ వస్తుంది. భౌతికంగా చూస్తే ఆ మూడున్నర గంటలప్పుడు ఎక్కడే కానీ ట్రాఫిక్ గొడవలు కానీ అల్లర్లు కానీ శబ్దాలు కానీ ఉండవు. ఉత్తరం నుంచి గాలి వస్తూ ఉంటుంది. ఉత్తరము అంటేనే మహిమ కలిగిన ఆలయాలు ఉన్నటువంటి శివ హిమ ఆలయాలు. వాటి నుంచి వస్తున్న ఆ వాక్ ప్రవాహంలో అక్కడి ఋషిమునులు తపస్సు చేస్తున్న వైబ్రేషన్స్ కూడా కలిసి వస్తాయి. ఆ సమయంలో మనిషికి ప్రశాంతత ఉంటుంది, ఆధ్యాత్మిక శక్తి పెంపుదల అవుతుంది అని మన పూర్వీకులు బ్రహ్మముహూర్తము అనేది నిర్ణయించి పెట్టారు. ఇంకా అలాగనే తొలి దైవము గణపతి అనేదానికి మనకున్న ఉపనిషత్తులలో గణేష ఉపనిషత్తు ఉంది. ఆ ఉపనిషత్తు ప్రకారం చూస్తే గణపతి దేవుడు పరబ్రహ్మం అని చెప్పబడుతుంది. మన పూర్వీకులు ఎంత ఆలోచన పరులు అంటే, ఆ గణపతిని చూసి నువ్వు నేర్చుకో, నువ్వు కూడా నీలో ఉన్న గణాలకు అధిపతి అయిపోతావు అన్న అర్థంతో చెప్పారు. ఏ దేవుడికి లేని విచిత్ర రూపం ఆ మహానుభావుడిది. ఒక్క మానవుడికి ఏనుగంత పెద్ద తల పెడితే భరించగలడా? కానీ ఆ ఏనుగు తల ఆయన మీద ఉంటుంది, పెద్ద పొట్ట ఉంటుంది, ఆ కడుపుకు నాగబంధం ఒకటి ఉంటుంది. ఆయనేమో కర్పూర గౌరాంగుడుగా ఉంటాడు. అంతటి మహానుభావుడికి వాహనం ఇంత చిన్న నల్లని ఎలుక. ఎంతటి సృష్టి రహస్యాలను దాంట్లో పెట్టారు. ఇన్ జనరల్ ఎవరైనా మాట్లాడుతూ ఏదైనా సమస్య గురించి ఆలోచిస్తుంటే, ఒరే కాస్త పెద్ద తలకాయ పెట్టి ఆలోచించురా అంటారు. అంటే నువ్వు ఆలోచిస్తున్న దానికి ఇంకా అడిషనల్గా ఆలోచించు అని. ఒకటిన్నర కిలో బరువు ఉండే మనిషి మెదుడుతోనే ఇంత నాలెడ్జ్ డెవలప్ చేసుకుంటూ ఉంటే, ఆరున్నర కిలోలకు పైన ఉన్న ఏనుగు మెదుడును వాడగలిగితే మానవుడు ఇంకెంత అద్భుతాలు సృష్టిస్తాడు. ఆయనకేమో ఇంతింత పెద్ద చెవులు ఉంటాయి. ఓ మానవుడా, ఎక్కువగా వాగకు, ఇతరులు చెప్పేది ఎక్కువగా విను, శ్రద్ధ పట్టి అనే దానికి అంత పెద్ద చెవులు సూచన. అతి చిన్న చెవులు ఉంటాయి, కండ్లు ఉంటాయి. కారణం ప్రతిదాన్ని సూక్ష్మ పరిశీలనగా చూసి చెయ్యి అని. నోరే కనపడదు. తో బాత్ కరో కమ్ సునో జాదా. ఎక్కువగా విన్నప్పుడు నీలో జ్ఞానం వికసిస్తుంది. నేనే మాట్లాడుతూ ఉంటే నాకు ఎదుటి మనిషి యొక్క జ్ఞానము రాదు. ఇంకా చెప్పాలంటే అంతటి గణపతి దగ్గరికి భక్తులంతా వచ్చి వాళ్ళ మొరలు చెవులో చెప్తూ ఉంటారు. ఓపిగ్గా విని విని ఆ చెవులు అంత పెద్దవి. ఆ విన్న తర్వాత వీని కష్టాలు వానికి, వీని ఇబ్బందులు వానికి, ఇంకొకటికి చెప్పకుండా ఎవడు ఏం చెప్పినా అదంతా తన పొట్టలో దాచుకునే దానికి వీలుగా పెద్ద పొట్ట కలిగిన వాడు. ఇంకా ఈ కర్పూర గౌరాంగము ఏలుక అనే దానికి ఒక చీకటి గదిలో మీరు ఒక ప్రమిద పెట్టి దీపం వెలిగిస్తే మీరందరూ ఏమనుకుంటారు? ఓ గదిలో నుంచి చీకటిని పారుతలునాను అనుకుంటారు. కానీ ప్రమిద కింద చీకటి కాన్సన్ట్రేషన్గా చిన్నదిగా ఉంటుంది. ఆ వెలిగే జ్యోతి జ్ఞానస్వరూపుడైన గణపతి రూపంగాను, ఆ కింద ఉన్న అజ్ఞానం అనే చీకటిని ఎలుకగాను మన పూర్వీకులు చూపించి నీలో ఉన్న అజ్ఞానాన్ని తొక్కిపెట్టి దాన్ని వాహనంగా వాడుకుని నువ్వు జ్ఞానవంతుడు అయ్యి ఇంకొక నాయకుడు లేని నాయకుడుగా మారు, వి నాయకగా మారు అనే ఇంత అర్థంగా ఆ గణపతి తత్వాన్ని గణపతి అథర్వశీర్ష ఉపనిషత్తులో ప్రస్ఫుటంగా మనకు చెప్తారు.
ఇది మాకు తోచిన భావన. మహానుభావులు ఆ గణపతిని అనేక విధాలుగా పూజిస్తారు. సనక సనందనాదులలో ఒకళ్ళైనటువంటి సనత్ కుమారుడు, సనత్ సుజాతులు అనే వాళ్ళు తపస్సు చేసి శివుడంతటి వాడు వాళ్ళను నా కొడుకుగా పుట్టు అంటే మేము తల్లి గర్భంలో పుట్టము, నీకు కుమారుడుగా జన్మిస్తాము అంటే సుబ్రహ్మణ స్వరూపంగా వెలువడినట్లే పార్వతమ్మ తాను తయారు చేసుకున్న రూపం నుంచి గణపతిగా ఉద్భవించాడు. పార్వతి అంటే మనలో ఉన్న శక్తి. ఆ శక్తిని కేంద్రీకృతంగా ఒక్క చోట పెట్టింది మూలాధారంలో గణపతి రూపములో. గణపతి గురించి వివరణ చెప్పుకుంటూ పోవాలంటే అనంతంగా ఉంటుంది. ఈ మాత్రం అర్థం చేసుకుంటే గణపతి తత్వం అర్థమవుతుంది. జయ శ్రీమన్నారాయణ. భగవానుడు తాను రాకముందే ఎప్పుడో ఒక పిట్టకథ చెప్తారు. ఒకసారి సూర్య అస్తమయం అయిపోతున్నప్పుడు సూర్యుడు అనుకున్నాడంట, అయ్యో నేను పడమటకి వెళ్ళిపోతున్నానే, అంతా చీకటైపోతుంది, ఈ జనాలంతా ఏమవుతారు అని. అప్పుడు ఒక చిన్న దీపం అక్కడికి వచ్చిందంట. Don't worry, నీ డ్యూటీ నేను తీసుకుంటాను అని హిమ్మత్తుగా చెప్పిందంట. ఎంతటి అర్థం దాంట్లో ఉంది అంటే, ఇంతటి చిరుదీపం మొదట్లో నీలో వెలుగుతే, ఆ జ్ఞానజ్యోతి అంటూ ఒక్కసారి వెలిగితే ఆ ఒక్క జ్యోతితో వేల జ్యోతులు వెలిగించవచ్చు, అనేక మందిని జ్ఞానవంతులను చేయవచ్చు. జ్యోతి అనగానే మీకు ఒక ప్రమిద, దాంట్లో కాస్త నూనె, ఒక ఒత్తి, దాన్ని అంటిస్తే వెలిగినప్పుడు జ్యోతి, కాంతి, దీపము, ఇన్ని పేర్లు పెడుతున్నాం. యాక్చువల్ అంతరార్థం ఏమంటే, చంచలమైనటువంటి నీ మనస్సును మట్టి ముద్దలాగా ఒక చోట స్థిరంగా పెట్టు, దాంట్లో భక్తి, జ్ఞానము కావాలనే తపన అనే రెండు నూనెలను దాంట్లో పోయి, తెలుసుకోవాలా అనే తపనను ఒత్తిగా పెట్టి, తెలుసుకోవాలా అనే నీ మనోమదనం ఆరణిని చేస్తూ ఉన్నప్పుడు పుట్టే అగ్ని, దానినే జ్ఞానాగ్ని అంటారు. ఆ అగ్నితో వెలిగింపబడేది దీపం. బయటికి కనపడే దీపం వెనకల మన పూర్వీకులు ఇంతటి ఆంతరంగిక రహస్యం పెట్టినారు. అట్లాగనే ఈ సృష్టిలో కొంతమంది వితండంగా అడుగుతూ ఉంటారు, స్వామి ఆత్మ మళ్ళీ పుడుతుంది మళ్ళీ పుడుతుంది అంటున్నారే, మరి ఈ కొత్త ఆత్మలు ఇంత ఎక్కడివి? భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు బహుశా ముప్పై కోట్ల జనాభా ఉండిందే, ఇప్పుడు నూట నలభై కోట్లకు వచ్చింది అంటున్నారే, మళ్ళీ ఈ కొత్త ఆత్మలు ఎక్కడ పుట్టాయి? ఆ ముప్పై కోట్ల ఆత్మలే మళ్ళీ మళ్ళీ పుట్టాలి కదా అనే ప్రశ్న కూడా వేస్తారు. దానికి కూడా ఇప్పుడున్న ఆధునిక సైన్స్ను చూస్తే జ్యోతే అర్థం.
జ్యోతి అంటే కాంతి ఇస్తూ ఉంది. కాంతి అంటే కనుక కణాల సముదాయం, కాంతి కిరణము అంటే కణాల సముదాయం. సో జ్యోతి నుంచి నిరంతరము కణాలు పుడుతూనే ఉన్నాయి, అది సర్వవ్యాప్తకము అయితానే ఉంది. ఆ బయటకు వచ్చిన కణాలు నేను జీవాత్మ, అది పరమాత్మ అని భ్రమ పడుతూ ఉన్నాయి. అదే నేను అనుకునేది చెప్పేదానికోసమే మన పూర్వీకులు తత్వం అసి, నీవు అది అయి ఉన్నావు అన్న మహత్తరమైన మాటను శంకరాచార్యుల ద్వారా చెప్పించారు. వాళ్ళు ఇదే అది అని ఎలా కనుక్కున్నారంటే, ఎలాగైతే ఒక దీపం వెలిగించినప్పుడు ఆ గది ఆ ప్రాంతము అంతా కాంతివంతం అవుతుంది అంటే కాంతితో పాటి దాంట్లో ఉన్న ప్రతి కణము అక్కడ వ్యాపిస్తూ ఉంది. ఇలాగనే ఆత్మలు ఎన్నిగా వస్తూ ఉన్నాయి. జై శ్రీమన్నారాయణ.